Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అయితే బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి వీడియో ఏమంటే బ్లౌజ్ కటింగేనండి. అయితే మన వీడియోలో నేను కొంచెం గ్యాప్ అనేది ఇస్తున్నాను కదా, హెల్త్ ప్రాబ్లం అని. ఏం లేదండి, కొంచెం నాకు బ్యాక్ సైడ్ అయితే ఇలాగ కడుపులో నొప్పి వస్తుందని చెప్పి ఒక వారం రోజులు మిషన్ ఆపేద్దాము, స్టిచ్చింగ్ చేయడం ఆపితే తగ్గిపోద్దేమోనని చెప్పి అయితే చూసానండి. ఇంకా ఊళ్ళో కూడాను తెలిసిన డాక్టర్ గారి దగ్గర మెడిసిన్ కూడా వాడాను. తగ్గపోయేసరికి ఇక్కడ మనకి దగ్గరలో ఉన్న జంగారెడ్డిగూడెం హాస్పిటల్ దగ్గర అయితే వెళ్ళామండి. అక్కడ వాళ్ళైతే గైనకాలజిస్టు మామూలుగా లేడీస్ డాక్టర్ల దగ్గరికి అయితే వెళ్ళి చూపించుకున్నాను నేను. పెద్ద హాస్పిటలేనండి, అంటే వాళ్ళు ఎక్కువ మనకి లేడీస్కి సంబంధించిన హాస్పిటల్కి అయితే వెళ్ళాను. అయితే అక్కడ స్కానింగ్ అనేది చేయాలన్నారని చెప్పి చేయించుకున్నానండి. చేయించుకుంటే తెలిసింది ఏంటన్నది, నాకు కుడి కిడ్నీలో నుంచి అయితే ఒక స్టోన్ అన్నది ఉందంట. దానివల్ల అయితే మీకు బ్యాక్లో నుంచి ఇలాగ కడుపులోకి అయితే నొప్పి వస్తుంది, దానివల్ల అని చెప్పి ఎక్కువ వాటర్ తాగండి, ఎక్కువ స్ట్రెస్ అనేది అవ్వద్దు, అలాగే ఎక్కువ వర్క్ అనేది కూడా చేయొద్దు అని చెప్పి అయితే అన్నారండి. నేను ఇంక ఎలాగో స్టిచ్చింగ్ చేస్తాం అయితే అందుకే ఆపాను. మీకు మొన్న పెట్టిన పోస్ట్ చేసిన వీడియోలో కూడా చెప్పానండి. ఇంకా అయితే బ్లౌజ్ అయితే నేను ఒకటి కటింగ్ చేసి చూపిద్దాం అని అయితే వీడియో చేస్తున్నాను. అది బ్లౌజ్ అండి. ఇంకా అయితే రేపు సండే ఉంది కదా, బ్లౌజ్ అయితే కలర్ శారీ మీదకి బ్లౌజ్ లేదండి, నాకే కస్టమర్స్ బ్లౌజ్ అయితే కాదు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ మంచి మనసుతోటి అయితే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను ప్లీజ్ సపోర్ట్ చేయండి, అలాగే ఆదరించండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks అండి, మీకు చేసిన ప్రతి ఒక్కరికి కూడా thanks అనే చెప్తాను. మన వీడియోలు చూసి సబ్స్క్రైబర్ చేసి ఒక్క లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. కొంచెం ముందుకు గ్రోత్ వచ్చే అవకాశం ఉంది, ఒక 10 మందికి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేస్తాను. వీడియోలో అయితే బ్లౌజ్ అనేది చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చూపిస్తున్నాను చూడండి. నాకైతే ఇది ఫోను హైట్ వచ్చేసి ఈ స్టాండ్ అనేది కుదరట్లేదండి. ట్రైపాడ్కి అయితే నేను ఇంకా చూసింది చాలా టైం నుంచి చూస్తున్నాను, కొనుక్కుందాం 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 అని. ఇంకా ఏదో ఒకటి చేసి అయితే కొందాం అనేసి ఆలోచన ఉన్నానండి. ఎందుకంటే మొన్న హాస్పిటల్కి పోయి వచ్చినప్పుడు కూడా టెస్టులు కానీ హాస్పిటల్ కానీ అవన్నీ చూపించుకునేసరికి నాకైతే 4000 వరకు అయినాయండి. కొంచెం పాపను కూడా కాలేజీలో జాయిన్ చేశాను. కాలేజీ కాదు స్కూల్లోనే, ఇప్పుడు 9th క్లాసే చిన్న పాప. అయితే ఇప్పుడు సెకండ్ అమ్మాయి అయితే ఇంటర్ అయిపోయి ఉంది నాకు. ఇప్పుడు ఆ పాపని ఎక్కడ జాయిన్ చేయాలో కూడా నాకు అస్సలు అర్థం కావట్లేదండి. అయితే మనీ ప్రాబ్లం అయితే ఉంది, చాలా ఉంది. ఇంకా పెద్ద పాపకి అయితే మొన్నే ఎగ్జామ్స్, ఇప్పుడు నర్సింగ్ వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఆ పాపకైతే మొన్న సండే అయితే వెళ్ళొచ్చామండి. వెళ్ళొచ్చి మేము ఫీజు అయితే కట్టొచ్చాము. 50,000 అయితే కట్టొచ్చామండి. 50,000 కూడా నేను ఒకళ్ళ దగ్గర అప్పు తీసుకుని అయితే కట్టేసి వచ్చాము. ఎగ్జామ్ ఆగిపోతాయమ్మా, ఇంకా కట్టకపోతే కుదరదు అంటున్నారని చెప్పి అయితే పాప బాధపడుతుంది. ఫోన్ చేసి మరీ బాధపడుతుంది అని అయితే మేమైతే ఒకళ్ళ దగ్గర అయితే ఒక 50,000 తీసుకొచ్చి అయితే పాప కోసం అయితే మేము కట్టేసి వచ్చామండి. ఇప్పుడు సెకండ్ అమ్మాయిని ఎక్కడో ఒకటి జాయిన్ చేయాలి. డిగ్రీకి జాయిన్ అవుతానంటుంది. అందులో కూడా గ్రూప్లో ఏవో చెప్పిందండి. అడ్మిషన్ తీసుకొచ్చాము ఏలూరులోనే సిఆర్ రెడ్డి కాలేజీలోనైతే తీసుకుంటున్నాము. ఇంకా ఇప్పుడు చిన్న పాపని అయితే వేరే స్కూల్లో వేసాము. మొన్నటి వరకు అయితే హై స్కూల్లో చదువుకుంది. ఇంకా పాపని అయితే వేరే స్కూల్లో వేసాము. ఆ పాపకి అయితే కొంచెం నేను అమౌంట్ కట్టాను, బుక్స్ కానీ యూనిఫామ్కే కట్టాను. ఫీజు కోసం అయితే ఏం కట్టలేదు. ఇంకా నాకు కూడా హెల్త్ బాగోపోయేసరికి కొంచెం చాలా భయం వేసిందండి. చాలా అంటే చాలా. నాకు దేవుడు ఇచ్చిన ముగ్గురు ఆడపిల్లల్ని కదా, నాకు ఎందుకు ఇలా అనారోగ్యం వస్తుందని చాలా బాధపడుతున్నానండి. ప్లీజ్ అండి, మీ అందరూ కూడా నా కొరకు అయితే ప్రార్థన చేయండి అని అయితే కోరుకుంటున్నాను. ఏం లేదండి, ఇంకా చిన్న చిన్న విషయాలకే ఎక్కువ స్ట్రెస్ అవుతాం, ఎక్కువ బాధపడతాం, ఎక్కువ ఆలోచించటం, ఎక్కువగా నేను ఫీల్ అవుతూ అయిపోతుంది. ఏం లేదు, ఏంటంటే ఆరోగ్యం బాగుంటే నేను బాగుంటే నా బిడ్డలు బాగుంటారన్న నా ఆశ అది ఒకటేనండి. దానివల్ల అయితే నేను వారం రోజులు వీడియోలు అయితే చేయలేకపోయాను. ఇంకా నేను చేసి పెట్టుకున్నవి మర్చిపోయిన వీడియోలు ఉంటే అవే తీసుకుని డౌన్లోడ్ చేసి ఎడిటింగ్ చేసుకుని అయితే నేను వీడియోలో పోస్ట్ చేశానండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అండి, నాకు మానిటైజేషన్ అయితే అయిపోయింది. ఇంకా దానికి నాకు గూగుల్ పే యాక్సెస్ నుండి అయితే పిన్ అయితే రాలేదండి. అది కూడా $10 ఇంకా పూర్తి అవ్వలేదు. నేను ఈ వీడియోలు చేయటం మానేసరికి ఆ డాలర్లు కూడా పడట్లేదండి. ఇంకా చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది, బాధపడుతున్నాను నేను. మీరందరూ కూడాను నా కొరకు రిక్వెస్ట్ చేస్తానండి, నన్ను సపోర్ట్ చేయండి. ఒక్క లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోని ప్రతి మందికి కూడాను 10 మంది కన్నా రీచ్ అవుద్ది. ఒక్క 10 మందికి వెళ్ళిందంటే నా ఛానల్ గ్రోత్ వస్తుంది, కొంచెం వీడియోలు ఆ వ్యూస్ అన్నది పెరుగుతుంది, అప్పుడు నాకు డాలర్లు అనేది వస్తాయండి. అందుకే మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తాను, మిమ్మల్ని అందరినీ కూడాను నా కోసం అయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే నేను ఏం కోరుకుంటలేదంటే అది ఒక్కటే. ప్లీజ్ అండి, వీడియోలోకి అయితే చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ బ్లాక్ బ్లౌజుల్లోను ఇప్పుడు ఇందులో నేను ఏదో ఒకటి ఇదైనా బాగుంది. మీటర్ క్లాత్ అండి ఇది. మీటర్ వచ్చేసేసి ఇది 120 పడింది. 120 రూపాయలు చందనాలు అయితే తీసుకున్నానండి. చాలా రోజులు అవుతుంది, మొన్న హాస్పిటల్కి వెళ్ళానని చెప్పాను కదా. ఇంకా ఆ రోజు అయితే నాకు అసలు కష్టంగా ఉంది నడవడానికి, అసలు చాలా బాధగా ఉంది. నేను అసలు ఎక్కడికి వెళ్ళినా కానీ వీడియో తీసుకోలేదండి, ఎందుకంటే హెల్త్ బాగోకపోతే మనం ఏం చేయగలుగుతాం. అందు కూడాను మళ్ళీ వర్షంలో వెళ్ళామండి. ఇంకా అందుకే నేనైతే ఏం చేయలేకపోయాను. బ్లౌజ్ కటింగ్ అయితే చాలా సింపుల్గా అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. నేనైతే ఇంక ఈ బ్లౌజ్ అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే ఇదండి.
ఇది నా శారీ మీద బ్లౌజు. ఇది వచ్చేసి మనకి రోలింగ్ శారీస్ వచ్చినాయి కదండి మనకి, ఆ శారీ మీద అండి నాదే ఈ బ్లౌజ్ అనేది. ఈ బ్లౌజ్ బాగా సెట్ అయింది, అందుకే నేను ఈ బ్లౌజ్ ఇప్పుడు బీరువాలోకి వెళ్ళి తీసుకొచ్చాను. ఇది బాగా రౌండ్ బాగుంది, చాలా బాగుంటుందండి రౌండ్ వచ్చేసి. ఇలాగా స్టిచ్చింగ్ చేసుకుందాం అని చెప్పి అయితే తీసాను. హ్యాండ్స్ అయితే కొంచెం పొడవు పెట్టుకుంటాను. ముందైతే నేను హ్యాండ్ అనేది కటింగ్ చేసేస్తానండి. ఇలాగ మనకి 4 పొరలు ఉన్న వైపు ఇలా చూసుకుని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నాక చూడండి, ఇది మీటర్ పన్నా వస్తుందండి. ఎందుకంటే ఇది 80 పాయింట్ల ముక్క కాదు, మీటర్ పన్నా. హ్యాండ్ వచ్చేసి మనకి హ్యాండ్స్ అయితే నేను చాలా సింపుల్గా ఈజీగా అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. చూడండి, హ్యాండ్ కటింగ్ని స్టిచ్చింగ్ని నేను స్టిచ్చింగ్ వీడియో వేరే చేస్తానండి. హ్యాండ్ కటింగ్ మాత్రమే ఇప్పుడు పెడతాను నేను. అలాగే బాడీని ఫ్రంట్ని కలిపి అది కూడా ఒక వీడియో చేస్తానండి. 1/2 వస్తుంది. మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి కూడాను నేను ఒకటే చెప్తున్నానండి, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, ఏమనుకోవద్దండి ఇన్నిసార్లు చెప్తున్నానని. చూడండి, ఫస్ట్ గంట అయితే ఇలాగా మనకి ఒక గీత అనేది ఇలా ఇచ్చేసిన తర్వాత ఇలా కట్ చేసేసుకోండి. సమానంగా ఉండటం కోసమేనండి మనం ఇలా కట్ చేసుకునేది అయితే. చూడండి, ఇప్పుడు ఇలా మనకు ఒక అంగుళానికి అయితే సరిపోద్దండి. ఇలా ఒక గీత ఇచ్చేసేసి ఇలా ఇలా ఇచ్చేసిన తర్వాత మన హ్యాండ్ ఎంత పొడుగైతే ఉందో దీన్ని అయితే రివర్స్ చేసేస్తాను నేను. ఎప్పుడైనా సరే హ్యాండ్ మనం రివర్స్ వేసుకునే చూసుకోవాలండి. ఎందుకంటే చూడండి, మన హ్యాండ్ పొడవు వచ్చేసి చాలా సింపుల్గా టేప్ కొలతతో అయితే చూపిస్తున్నానండి. మన హ్యాండ్ పొడవు వచ్చేసి ఇక్కడ షోల్డర్ దగ్గర నెక్ దగ్గర రివర్స్ వేసుకుని మనకి ఖర్చుతో పాటు కొలుస్తున్నాను చూడండి. ఖర్చుతో పాటు ఇక్కడ ఖర్చు కానించి ఇదిగో ఖర్చు ఇలా ఉందండి. ఈ ఖర్చు కానించి నేను కొలుస్తున్నాను చూడండి ఎంత పొడవు వచ్చింది అనేది. 6.5 వచ్చింది. అయితే నేను పొడవు వచ్చేసి ఈ బ్లౌజ్కి 6.5 వచ్చింది కదా, 9 పెడుతున్నానండి పొడవు వచ్చేసి. ఇది ఎల్బో హ్యాండ్స్, మనకి ఎల్బో హ్యాండ్స్ అండి. ఈ 9 ఎంతవరకు ఉందో అక్కడికి ఒక గీత అనేది ఇచ్చేద్దాం ఇలా, అంతేనండి. సమానంగా ఉండేలాగా ఒక గీత అయితే పెట్టుకుందాం ఇలాగ. ఇప్పుడు మనకి డౌన్ అండి చూద్దాము.
ఇది మనకి బ్యాక్ సైడ్ నుంచి ఇలా కొలుచుకోవాలి. ఇలా మనకి హ్యాండ్ లూజు చంక రౌండ్, ఇది హ్యాండ్ లూజ్ అంటారు, చంక రౌండ్ అంటారు, అలాగే ఆర్మ్ డౌన్ అని కూడా అంటారండి. ఇలాగా మనకి ఈ షోల్డర్ దగ్గర నుంచి చంక వరకు ఇలాగ టేప్ తోటి అయితే కొలుచుకుందామండి. ఇది ఎంత పొడవు వచ్చింది అన్నది మనం చూసుకోవాలి. ఇలా వేసేసుకుని ఇలాగ చూడండి, ఇక్కడ నుంచి నాకైతే 8 వచ్చిందండి. 2 అంగుళాలు అయితే ఖర్చుతోటి పెట్టుకున్నాం. 8.5 వరకే ఉందండి ఇది. అయితే నేను ఏం చేస్తానంటే ఇక్కడ చంక దగ్గర అయితే అతుకులు పడతాయి. మనకి 4 పీసులు ఉన్నాయి కదండి, ఇలా మడత ఉన్న వైపు మన వైపు ఉంచుకోవాలి. ఓపెన్ సైడ్ వచ్చేసి ఇలా మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇప్పుడు మనకి 8 అంగుళాలు వచ్చింది చంక రౌండ్. ఆ చంక రౌండ్ 8 అంగుళాలు వచ్చిందంటే మనకి 2 అంగుళాలు కలిపి మనకి ఖర్చుతోటి 10 అంగుళాలు మొత్తం పెట్టుకోవాలి. ఇది ఎంత వచ్చింది? 8.5 వరకే వచ్చింది. మనకి ఎంత కావాలి? 10 అంగుళాలు కావాలి. ఇప్పుడు నేను మనం ఒక అంగుళన్నర వరకు పైకి అనేది ఇలా వేసుకున్నామంటే కనుక మనకి చంక దగ్గర అతుకులు 4 పీసులకి అతుకులు వేయని అవసరం లేదండి, 2 పీసులకి వేసుకుంటే సరిపోద్ది. ఎలాగో నేను స్టిచ్చింగ్లోనైతే మరి మీకు వీడియోలను చెప్తానండి, చూడండి. ఇలా ఇప్పుడు చూద్దాం ఎంత పొడవు వచ్చిందనండి. కరెక్ట్గా 10 ఉందండి. ఇప్పుడు చూడండి, వీడియో మీకు క్లారిటీగా కనిపిస్తుందని అయితే అనుకుంటున్నాను. కరెక్ట్గా 10 అయితే వచ్చింది చూడండి. మనకు కావాల్సింది కూడా 10 అంగుళాలే. అయితే ఇప్పుడు మనకి బ్లౌజు చెస్ట్ లూజ్ని బట్టి హ్యాండ్ లోతుని కూడా తీసుకోవచ్చండి. అలాగే మనకి బ్లౌజ్ని బ్యాక్ పార్ట్లో అయినా ఫ్రంట్ పార్ట్లో అయినా సరే లూజ్ని బట్టి అయితే అది ఎన్నో నెంబర్ నుంచి వస్తుంది అనేది చూసుకుని మనకి చంక డౌన్ ఎంత దింపుకోవాలనేది అయితే నేను చూపిస్తానండి బ్లౌజ్ని. ఇప్పుడు నేను వీడియోలో చూపించేది అయితే ఇదేనండి. బ్లౌజ్ని ఇలా వేసేసుకుని మనకి బ్లౌజు మీకు వీడియోలోను బాగా అర్థం చేసుకోండి ప్లీజ్ అండి. మనకి బ్లౌజ్ ఆది బ్లౌజ్ తోటే నేర్చుకుని ఉండటం కాదు, టేప్ కొలత కూడా రావాలి, టేప్ కటింగు రావాలి. ఆది బ్లౌజ్ తోటి అయితే ఇంకా ఈజీ. అసలు చదువు రాదు నాకు, అసలు ఏం తెలియదు, ఈ మార్కులు అనేది తెలవు, అంగుళాలు తెలవు, టేప్ తెలవదు అన్న వాళ్ళకైతే బ్లౌజ్ కటింగ్ ఏనండి. బ్లౌజ్ ఆదితోటే కటింగ్ చేసుకోవాలి. కానీ మనం అన్నీ నేర్చుకుని ఉంటే, మెజర్మెంట్లు అన్నీ నేర్చుకుని ఉంటే కనుక ప్రతి ఒక్కటి నేర్చుకోవచ్చు, ప్రతి ఒక్కటి వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే నేను ఇలాగా ప్రతి ఒక్కటి మనం తెలుసుకుని ఉంటేనే ఏ బ్లౌజ్ అయినా ఎంత బ్లౌజ్ అయినా సరే చెస్ట్ లూజు 40 సైజ్ అంటే మనకి పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. ఎంత పెద్ద బ్లౌజ్ అయినా సరే చెస్ట్ లూజ్ని బట్టి నడుము లూజ్ తీసుకోవచ్చు. నడుము లూజ్ వచ్చిందంటే చెస్ట్ లూజ్ తీసుకోవచ్చు. అది ఏ విధంగా అయినా సరే మనకు ఒక బ్లౌజ్ చెస్ట్ లూజ్ అయినా బ్యాక్ లూజ్ అయినా తీసుకున్నామంటే కనుక డ్రెస్ అయినా కానీ లాంగ్ ఫ్రాక్ అయినా సరే, ఏదైనా కానీ కుట్టగలుగుతామండి. అంటే మనకి ఆదిని బట్టి కుట్టుకోవచ్చు, నేను చెప్పేది అదండి. ఇప్పుడు ఇక్కడ మనకి నడుం దగ్గర నుంచి ఒక 5 అంగుళాలకి చాలా సింపుల్గా నేను చూపిస్తున్నాను అని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇది మనకు చెస్ట్ లూజ్ తెలుసుకున్నామంటే చెస్ట్ లూజ్ని బట్టి చంక డౌన్ ఎంత తీసుకోవాలో, హ్యాండ్ కరువు వచ్చేసి అది దాని గురించి అయితే ఇది చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ నుంచి ఇక్కడికి దీన్ని ఇలా పట్టేసి మనకి ఇది ఎన్ని అంగుళాలు ఉందో చూపిస్తాను చూడండి. ఇలా చూడండి, నేను టేప్ కొలతోటి అయితే చూపిస్తాను. మనకి బ్లౌజ్లోనే ఎన్నో విధాలు ఉన్నాయండి, మనం నిజంగా నేర్చుకునేవి చాలామందికి తెలీదు. చెస్ట్ లూజ్ వచ్చేసేసి 18 అంగుళాలు ఉందండి. అంటే ఇది 18 అంటే వచ్చేసి మనకి 18 18 అంటే నాలుగో భాగం వచ్చేసి 9 అండి. ఒకటో భాగం వచ్చేసేసి 36 సైజ్ బ్లౌజ్ అండి ఇది. అంటే చెస్ట్ లూజ్ నేను చెప్పేది. అలాగే నడుము లూజ్ని బట్టి కూడా తీసుకోవచ్చండి. మనకు నడుము లూజ్ ఎంత ఉందో అనేది చూసుకున్నామంటే ఇలా గనక ఉక్స్ వైపు ఇలాగా మనకి ఉక్స్ వైపు నుండి ఇలా చూసుకోవాలండి. మనకి ఎంత వచ్చింది అనేది 7 వచ్చింది. అంటే 7 అంటే ఈ బ్లౌజ్ వచ్చేసేసి నడుము లూజ్ వచ్చేసి 28వ సైజు, 28వ నెంబర్ అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 36. చూసారా దీనికి దానికి ఎంత డిఫరెంట్ ఉందో. మనకి నడుము లూజ్ని బట్టి అయితే తీసుకోవచ్చండి. 28 అంటే నాలుగో భాగం వచ్చేసేసి 7 వచ్చింది. మనకి 7వ నెంబర్ అంటే మనకి చెస్ట్ లూజ్ని బట్టి తీసుకోవచ్చండి. చంక డౌను మనకి 36 వచ్చింది కదా. 30 దాటిందంటే కనుక అన్నీ పెద్ద సైజు బ్లౌజులే. 30 దాటితే కనుక, 30 లోపే కనుక అయితే కనుక అన్నీ చిన్న సైజు బ్లౌజులేనండి. 30 చూసారు కదా. అలాగే 31, 32, 33, 31, 32, 32, 34, 36 ఉంటాయండి. 31, 33 అలా ఏం ఉండవు సైజులు. అలా ఎవరికో కానీ తప్ప అందరికీ రావు. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి 3.25 వరకు పెట్టుకుంటున్నాను ఇలా. అంటే ఇది 30 దాటింది కదా, పెద్ద సైజ్ బ్లౌజ్. పెద్ద సైజ్ బ్లౌజ్ ఏదైనా సరే అంతేనండి. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎంత ఉందో చూద్దాం. చూసారు కదా, ఇలా పెట్టేసి చక్కగా ఇలా చూసుకోవాలి హ్యాండ్ లూజ్. ఇది వచ్చేసి 6.5 వరకు ఉందండి హ్యాండ్ లూజ్. చూడండి, హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఇలా. అలాగే 2 అంగుళాలు ఖర్చు కోసం ఇలా. ఇక్కడికి వచ్చేసి మనకి 1.5 వరకు ఇలాగ మార్క్ అనేది చేసుకోవాలండి. ఇక్కడ 2 అంగుళాలు పెట్టాం కదా మనం, పాదొక్క 3.25కి చూసారు కదా ఇలా.
3.25 పెట్టానండి. చంక డౌను, ఆర్మ్ లూజ్ అండి ఇది. ఇక్కడ వచ్చేసి మనకు 2 అంగుళాలు ఇలా ఈ మార్క్కి ఈ మార్క్కి. ఇప్పుడు బాగా చూడండి, అర్థం చేసుకోండి ప్లీజ్. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, బాగా అర్థం అవుద్ది మీకు. హ్యాండ్ లూజ్ మన టేబుల్తో చూపిస్తున్నారు కదా, అర్థం కావట్లేదు అక్క అని ఎవరైనా కామెంట్ పెట్టేలాగా ఉంటే కనుక పెట్టండి, ఇంకా మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్తాను. మన వీడియో చూసి అర్థం కాలేదని స్కిప్ చేయొద్దండి, ఏ వీడియో కూడా స్కిప్ చేయొద్దు. మిషన్ నేర్చుకోవాలి, స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు, కటింగ్ నేర్చుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఇదే చెప్తానండి నేను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకూడదు. అసలు స్కిప్ చేసి చూసామంటే కనుక అసలు ఆ వీడియో అర్థం కాదు, మనం చేసే పని అర్థం కాదు, మీరు జాకెట్ పోగొట్టేస్తారు. అది ఖచ్చితంగా నేను చెప్తున్నానండి. అలా చాలామందికి చాలాసార్లు జరిగినాయి. చూడండి ఇలాగ ఇక్కడ అంగుళన్నరకు పెట్టాం కదా, ఇప్పుడు ఈ మార్క్కి ఈ మార్క్కి ఇలాగ కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుని ఇలా దీనికి ఇప్పుడు కరువు దింపుకుందామండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ అంగుళన్నర వరకు పెట్టాం కదా, ఒక అంగుళం కానించి కొంచెం దీంట్లో మధ్యలో కండి ఇది ఎంత పొడవు ఉందో చూసుకుందాము. ఈ అంగుళన్నరకి ఇప్పుడు నేను పెట్టిన ఇక్కడ 2 అంగుళాల కానించి ఇక్కడ అంగుళన్నర వరకు 7.5 ఉందండి. 3.25కి ఒక మార్క్ అనేది పెట్టాను. కొంచెం కొంచెం ఇలాగా ఇలాగా కొంచెం కొంచెం ఇలా డౌన్ అనేది ఇవ్వాలండి. ఇలా చూసారు కదా, అంతే. హ్యాండ్ కరువు అనేది చాలా ఎక్సలెంట్గా చాలా బాగా వస్తుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా బాగా వస్తుంది. ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను చంకలోతైతే 30 అంగుళం వరకు పెడతానండి. ఇలాగ మనం ఇక్కడ మనం 3.25 మార్క్ అనేది పెట్టాం కదా, ఇలాగ ఇక్కడ నుంచి అసలైతే ఇంక ఇదండి చంకలోతు. మనకి హ్యాండ్ కరువు చంకలోతు తీసుకోవాలి కాబట్టి ఇది నేను ఇప్పుడైతే మనకి ఈ 2 అంగుళాలకి ఇక్కడ హ్యాండ్ లూజ్కి ఇలాగ ఒక మార్క్ అనేది ఇచ్చేద్దాం. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయొద్దు మీరు. బాగా నీట్గా చక్కగా కట్ చేసుకుని కటింగ్ కూడాను పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కువ కష్టపడిన అవసరం అయితే లేదు మనకి. అంతేనండి. చూసారు కదా, ఇలా బ్లౌజు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇదండి. చంక ఫ్రంట్లోను కరువు తీస్తాం కదా మనం, ఈ కరువు అనేది ఇంక ఇదండి. నేను బ్లౌజ్ కటింగ్ హ్యాండ్ కటింగ్ అనేది చేస్తాను చూడండి. చూసారు కదా, కటింగ్ చేశాను. ఇది మనకి ఎల్బో హ్యాండ్స్ అండి. చేతులు పొడవైతే పెట్టాను నేను. ఎల్బో హ్యాండ్స్కి మనం ఇలాగా మనం హ్యాండ్ వచ్చేసి ఇలాగ నీట్గా మనం ఇలాగ కరెక్ట్గా ఒక గీత అనేది ఇచ్చేసాం కదండి. అయితే ఈ బ్లౌజ్ని ఇలాగ కరెక్ట్గా ఇలా మనం ఇలా దింపే కన్నా హ్యాండ్ కరువు బాగా తిరిగిద్ది, నీట్గా ఉంటుందండి. కొంచెం కొంచెం ఇలాగ మనం ఇలా ఇలా అనేది ఇచ్చామంటే కనుక హ్యాండ్ చూసారా, మన దగ్గర కరువు లేదు కదండి. ఆ కరువు ఉన్న వాటితో అయితే ఇంక ఇలా గీసుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది హ్యాండ్. వీడియో కానీ నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది అన్నది కూడా నాకు కామెంట్ అన్నది చేయండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే గట్రా నేను వీడియోలో మీకు రిప్లై కూడా ఇస్తానండి. కామెంట్ అన్నది చేయండి. ప్రతి ఒక్కరికైతే ధన్యవాదాలు చెప్తాను. ప్లీజ్ అండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు ఆదరిస్తేనే మనకి ఛానల్కి ముందుకు పోయే అవకాశం అయితే ఉందండి. ఇలాగ ఇక్కడైతే మనకి చంక పీసులు అనేది అతుకులు అన్నది పడుతుంది. చంక పీసులు అతుకులు వేసేటప్పుడు స్టిచ్చింగ్ వీడియోలు అయితే చూపిస్తానండి మీకైతే. నేను ఇక్కడ నుంచి చంక లోతు అనేది తీయాలని చెప్పాను కదండి. ఇంకో ఇలాగ చంక లోతు ఇలా చూడండి. మనకి హ్యాండ్ మనకి అతుకులు వేసుకున్న తర్వాత నేను కరువు పెట్టాను కదా, ఇదండి అతుకులు. చంక పీస్ దగ్గర అతుకులు పడ్డ తర్వాత చంకలోతు అనేది స్టిచ్చింగ్ వీడియోలు అయితే తీస్తానండి. వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అయితే విడిగా పెడుతున్నానండి. ఫ్రంట్ భాగం బ్యాక్ భాగం అలాగే షేప్ బెల్ట్ తోటి సహా మీకు కటింగ్ వీడియోలు అయితే వేరే వీడియోలు అయితే వస్తుందండి. మన వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. Thanks for watching. Bye bye.